సౌత్లో క్రేజీ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న శృతి హాసన్ ఇప్పుడు టాలీవుడ్కు దాదాపు గుడ్ బై చెప్పిందనే టాక్ బలంగా వినిపిస్తోంది. తెలుగులో కొత్త సినిమాలు చేయాలన్న ఆసక్తి తగ్గిపోవడమే కాక వచ్చిన అవకాశాలపైనా అంతగా పట్టించుకోవడం లేదట. కెరీర్ పీక్స్లో ఉన్నప్పటికీ శృతి తెలుగు దర్శక నిర్మాతలకు డేట్స్ విషయంలో ఇబ్బందులు కలిగించేదట. సినిమా కమిట్ చేసిన తర్వాత షెడ్యూల్ విషయంలో ఆటలు ఆడుతోందని, అందుకే గతంలో కూడా ఆమె చేయాల్సిన కొన్ని సినిమాలను వేరే హీరోయిన్స్తో పూర్తి చేశారని టాక్. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే శృతి తెలుగు సినిమాలను దూరం పెట్టే ప్రయత్నంలో ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఆ తర్వాత తన పూర్తి దృష్టి కోలీవుడ్ ప్రాజెక్టులపైనే పెట్టాలని చూస్తోందట. ప్రస్తుతం శృతి హాసన్ సూపర్ స్టార్ రజనీకాంత్తో కలిసి నటించిన కూలీ సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. మరో 2 రోజుల్లో థియేటర్లలోకి రానున్న ఈ సినిమాపై ఆమె భారీ ఆశలు పెట్టుకుంది. కూలీ విజయం ఆమెకు కొత్త జోష్ ఇచ్చే అవకాశముంది. కానీ టాలీవుడ్లో ఆమె మళ్లీ ఫుల్ టైమ్ రీ ఎంట్రీ ఇస్తుందా లేక ఈ గుడ్ బై పర్మనెంట్ అవుతుందా అనేది కాలమే చెప్పాలి.